ఎంతసేపు అమ్మా, తొందర్రా.
ఎందుకంత తొందర? కాస్త నిదానంగా వెళ్ళు.
నిదానమ్మా? ఇప్పటికే నా స్వామి పూజ ఆలస్యమైంది. ఓం గం గణపతే నమః. తండ్రి గణపయ్యా!
పిలిచావా నాయనా?
ఏంది స్వామి ఇది? నా కోసం ప్రత్యక్షమయ్యావా? నమ్మలేకపోతున్నానయ్యా.
గణపతే నమః. ఓం గం గణపతే.
నీకోసమే వచ్చాను నాయనా.
ఏంటి స్వామి ఇది? రోజు నీ పూజ చేయనిదే భోజనం కూడా చేయను. నిత్యం నీ నామం స్మరిస్తూనే ఉంటాను. అలాంటి నాకు నీ దర్శనం ఏ రోజు దొరకలేదు. ఇతను నీ పూజ చేయడు, నీ జపం చేయడు. రోజులో ఒక్కసారైనా నీ నామం స్మరిస్తాడో లేదో తెలీదు. అలాంటి వానికి నీ దర్శనం ఏంటి స్వామి? ఇది అన్యాయం కదా.
నువ్వు చెప్పేది నిజమే నాయనా, కానీ నీకు ఒక పరీక్ష పెడతాను, నువ్వు దానికి సిద్ధమేనా?
నా భక్తి నిరూపించుకోవడానికి ఎలాంటి పరీక్షకైనా సిద్ధమే స్వామి.
నాయనా, ఈ కరువరు నీళ్లతో నా చుట్టూ 5 ప్రదక్షిణాలు చెయ్యి.
ఇంతే కదా స్వామి, చిటికెలో చేసేస్తా.
నాయనా, ఒకటి గుర్తుంచుకో, ప్రదక్షిణ సమయంలో ఒక్క చుక్క నీరు కూడా కింద పడకూడదు.
అలాగే స్వామి. ఒక్క ప్రదక్షిణ అయిపోయింది, ఒక్క చుక్క నీరు పడలేదు. రెండో ప్రదక్షిణ అయిపోయింది, ఒక్క చుక్క నీరు పడలేదు. చూసావా స్వామి, ఒక్క చుక్క నీరు పడకుండా 5 ప్రదక్షిణాలు చేశాను స్వామి.
ప్రదక్షిణ సమయంలో నా నామాన్ని ఎన్నిసార్లు తలిచావు నాయనా?
అయ్యో, నన్ను క్షమించండి తండ్రి, ఒక్కసారి కూడా తలుచుకోలేదు.
చూసావా నాయనా, నీకేమి పని లేనప్పుడు నా నామాన్ని క్షణానికి ఒకసారి తలిచావు. ఇప్పుడు పనిలో పడి నా నామాన్నే మర్చిపోయావు. అదే నాయనా నేను చెప్పేది, సంసారం అనే సాగరంలో ఈదుతున్నప్పుడు ఎన్నో బరువు బాధ్యతలు ఉంటాయి. అవన్నీ మోస్తూ భార్యా పిల్లల్ని ప్రేమగా చూసుకుంటూ నన్ను ఒక్కసారి తలుచుకున్నా సరే నేను పలుకుతాను.
నిత్యం నీ సేవలో ఉంటాను స్వామి. నాకంటే గొప్పవాడు ఎవ్వడు లేననుకున్నాను. ఈరోజు నా కళ్ళు తెరిపించావు. నన్ను క్షమించు స్వామి.